Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట as usual. So morning vlogs మన ఛానల్లో వచ్చేసి డైలీగా మార్నింగ్ వ్లాగ్సే ఎక్కువ శాతం అప్లోడ్ చేస్తుంటాను, because morning టైమే మనకి ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి. సో if in case మీకు ఎవరికైనా మన వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి వ్లాగ్ కంటిన్యూగా చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నాం కదా అని చెప్పేసి బెల్ ఐకాన్ని హిట్ చేయకుండా ఉంటే నోటిఫికేషన్ రాదనమాట. సో బెల్ ఐకాన్ని హిట్ చేయండి, నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బై the way, ఇది నిన్న మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. 258 ఎంతో ఉంది. సో ఉన్న చెట్లు సరిపోవు అని చెప్పేసి ఈ మొక్క కూడా తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ బాగా సెట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను అనమాట. అంటే లైవ్ ప్లాంట్స్ కంటే ఇది బెస్ట్ కదా. సో లైవ్ ప్లాంట్స్ ఉన్న రోజులు ఉంటాయి, అవి వాటర్ వేయకుండా లేకపోతే మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు అవి చనిపోతాయి కదా. సో అందుకోసం లైవ్ ప్లాంట్స్ అయితే నేను అసలు తీసుకురావట్లేదు. ఇప్పుడు ఈ ప్లాంట్ తీసుకొచ్చినందుకు ఇంట్లో కొంచెం అక్కడ చూడండి, లైవ్ ప్లాంట్ తీసుకొచ్చా ఎందుకు ఇట్లా డబ్బులు వేస్ట్ చేస్తున్నావు అని అంటున్నారనమాట. సో ఇవి చూడ్డానికి డెకరేషన్కి నాకు డెకరేషన్ అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకు నేను ఇది తీసుకొచ్చుకున్నాను. బాగుంది, అంటే వర్త్ అనిపించింది నాకు. 250నే కదా, సో చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో అదనమాట. ఈరోజు మార్నింగే పిల్లల కోసం నేను పులిహోర, అంటే యాక్చువల్లీ నేను ఇడ్లీ సాంబార్ చేద్దాం అనుకున్నా, బట్ అది ఏమైందంటే అది కాస్త పులిహోర అయిపోయింది. సో ఇడ్లీ చట్నీ చేసేసి ఇంకా పులిహోర అయితే చేశాను అనమాట. ఎందుకంటే ఈరోజు మార్నింగే పాపను వదిలేసి వచ్చి కాలేజ్లో, అంటే 7:30కి అంతా వదిలేస్తారు కదా, వచ్చేటప్పుడు మనకి ట్యూస్డే అండ్ సండే రోజు ఫ్రెష్ చేపలు అయితే దొరుకుతాయి. అండ్ that ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, మనకి మంచిగా ఫ్రెష్ చేపలు అయితే దొరుకుతాయి అనమాట. అంటే అత్తయ్య వాళ్ళకి ఎక్కువ ఇష్టము, వాళ్ళకు అక్కడ సైడ్ ఎక్కువ చేపలు దొరకవు. సో కాబట్టి ఇక్కడ చేపలు ఫ్రెష్గా దొరుకుతాయి, తీసుకొని రమ్మంటే ఇప్పుడు తీసుకొని వస్తా అని చెప్పారు. సో యాక్చువల్లీ నేను ఇప్పుడు చేపల కోసం మసాలా అయితే ప్రిపేర్ చేయాలి. అంటే ఇంట్లో పనంతా వేసేసుకున్నా, చేపల పులుసు కోసం ఒకటి రెడీ చేయాలి. అండ్ సాంబార్ కోసం చూడండి పప్పు అయితే చేసి పెట్టేశాను, సాంబార్ చేద్దామని చెప్పేసి, బట్ అది సప్పిడి పప్పు అయిపోయింది. సో పులిహోర. సో నేనైతే ఆఫీస్కి కానీ పిల్లలైతే అసలు చేపలు తినరులేండి. సో పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకి పులిహోర వేసి ఇచ్చాను. అండ్ పాపకైతే కొంచెం వైట్ రైస్, ఈ చప్పడి పప్పు అండ్ కొంచెం మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. సో అది పాపకి వేసి పంపించాను అనమాట. అండ్ అత్తయ్యకి మా వారికి వీళ్ళకి మటుకు చేపల పులుసు. దానికోసం చింతపండు అయితే నానబెట్టి పెట్టేశాను.
సో ఇప్పుడైతే చేపల పులుసు మా వారు వచ్చేలోపు మసాలా అయితే రెడీ చేసేసి పులుసు అయితే కాబెట్టేస్తే ఫటాఫట్ అయిపోతుంది. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు 9 o'clock అవుతుందన్నమాట. సో అది ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ చేపల పులుసు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, if in case నచ్చలేదంటే స్కిప్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ. మార్నింగే పిల్లలకి జ్యూస్ అయితే తీసిస్తున్నాము. సో ఇప్పుడు సి విటమిన్స్ ఖచ్చితంగా అవసరం అందరికీ, కాఫ్ కోల్డ్, దాంతోపాటు వైరల్ ఫీవర్ అయితే ఉంది. సో దానికోసం అనేసి మనకి సీని పండ్లు అయితే బయట ఆరెంజెస్ అంటాం కదా, సో అవి అయితే బాగా కొంచెం తక్కువ రేట్కే దొరుకుతున్నాయి. అందుకే డైలీ ఒక గ్లాస్ అయితే వేసిస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఇది ఇవ్వడం కూడా చాలా మంచిగా ఉంటుంది అండ్ మంచిగా గ్లోయింగ్గా కూడా వస్తారు పిల్లలు. సో మార్నింగే ఒక గ్లాసు, మార్నింగ్ స్కిప్ అయితే నైట్ ఒక గ్లాస్ ఇచ్చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను యాక్చువల్లీ ఈరోజు వంట ఒకటి అనుకుంటే ఒకటి అయిందనమాట. సో నేను మార్నింగ్ సాంబార్ కోసం నానబెట్టిన చింతపండు పులిహోరకు అయిపోయింది. సో ఇప్పుడైతే నేను సాంబార్ స్కిప్ చేసేసి ముద్దపప్పు చేస్తున్నా. సో దాంట్లోకి కొంచెం పులిహోర అంటే రైస్ కొంచెం ఎక్కువగా వండేసాను. అది ఎందుకు ఏంటి అనేది ముందు ముందు వ్లాగ్లో చెప్పేస్తా. సో ఫస్ట్ అయితే కొంచెం రైస్ తీసేసి పిల్లలకి ఇంకా ఇది పులిహోర అయితే కలిపేస్తున్నా. సో పులిహోర కలిపేసిన తర్వాత ముద్దపప్పు ఆవకాయ చాలా బెస్ట్ కాంబినేషన్ కదా. సో ఇంట్లో నాకైతే చాలా ఇష్టము ముద్దపప్పు ఆవకాయ, కొంచెం నెయ్యి వేడివేడి రైస్లో సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే పులిహోర కలిపేసి పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాకైతే ఎక్కువ శాతం లెమన్ రైస్ కంటే పులిహోర చాలా బాగుంటుంది. అంటే మనం ఇన్స్టెంట్ పౌడర్ ఒకటి ఉంటుంది కదా, అదేం యూస్ చేయనండి, అది రేర్గా యూస్ చేస్తుంటా. బట్ మామూలుగా ఇలా పోపు పెట్టేసుకుని చింతపండు గుజ్జుతో చేస్తాం కదా, సో అది చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే ఇంక ఇది పాపకు లంచ్ బాక్స్ అనమాట. ఇది ఆఫ్టర్నూన్ బ్రేక్ టైంలో అట్లా తినేస్తుంది, 10:30 ఆ టైంకి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి కొంచెం ముద్దపప్పు ఆవకాయ వైట్ రైస్. సో ఇప్పుడైతే స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నా. ఆల్రెడీ మీరు ఇంట్రోలో చూసింటారు కదా చేపల పులుసు. అత్తయ్య ఉన్నారు కదా, సో తనకి అక్కడ చేపలు మా ఊరు సైడ్ ఎక్కువ దొరకవండి, అందుకే ఇక్కడ అంటే దొరుకుతాయి బట్ రేర్గా దొరుకుతాయి. సో ఇక్కడ వచ్చినప్పుడైనా తనకి చేపలు అంటే చాలా ఇష్టము. సో ట్యూస్డే రోజు అండ్ సండే రోజు మంచిగా ఫ్రెష్ చేపలు అయితే దొరుకుతాయి అన్నమాట. అందుకే మార్నింగే పిల్లల్ని వదిలేసి ఇంకా అందుకు పిల్లలకి ఒకటి అనుకోపోతే ఒకటి అయిందనమాట లంచ్ బాక్సెస్. సో పిల్లల్ని వదిలేసి వచ్చేటప్పుడు చేపలు అయితే తీసుకొచ్చారు. అండ్ దీంట్లోకి కొంచెం గసాల, మెంతులు, జీలకర్ర ఇవి వేంపి పెట్టేస్తున్నాను అనమాట. బాగా వేయించుకుంటే లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వస్తుంది. అండ్ దీంట్లో కొంచెం మిరియాలు యాడ్ చేస్తున్నా, because ఇప్పుడు చల్లకాలం కదా, మిరియాలు అయితే స్కిప్ చేసేయచ్చు ఇష్టం లేని వాళ్ళు. సో బయట క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి కొన్ని మిరియాలు అయితే యాడ్ చేస్తున్నా. అవి పక్కన పెట్టేసి చల్లగా అయ్యేలోపు దీంట్లో కొంచెం టమాటా, ఒక టమాటా, ఒక పెద్ద టమాటా, ఉల్లిపాయలు 2, అల్లం వెల్లుల్లి మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. సో చింతపండు యాడ్ చేస్తున్నాం కదా అని టమాటా యాడ్ చేయకుండా ఏమి ఉండను. సో టమాటా కూడా యాడ్ చేస్తా, ఇవి మొత్తం పేస్ట్ పట్టేస్తాను అనమాట. సో ఇప్పుడైతే నేను చేపల పులుసు కోసమే తీసుకున్నానండి ఇది. సో చాలా బాగా హీట్ ఉంటుంది, అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు అయినా సరే హీట్గానే ఉంటుందన్నమాట కర్రీ. సో దీంట్లో ప్రిపేర్ చేస్తున్నా నేను. అండ్ కొంచెం ఆయిల్ ఎక్కువ అయితే వేస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే నాన్ వెజ్ రెసిపీస్లో దేంట్లో అయినా సరే ఆయిల్ ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ ఇది హీట్ అవ్వడానికి ఒక 5-10 మినిట్స్ పడుతుంది. ఒక్కసారి హీట్ అయింది అనుకోండి కొంచెం త్వర త్వరగా చేసేయాలన్నమాట. అండ్ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి టమాటా ఇవన్నీ కలిపి నేను ఫ్రై చేస్తున్నా. యాక్చువల్లీ ఒకసారి నేను ఉల్లిపాయ కాల్చి చేస్తున్నాను చేపల పులుసు, అది ఎందుకు అన్నారు. సో లాస్ట్ టైము అట్లా చేసినప్పుడు ఎందుకని క్వశ్చన్ వేసినప్పుడు నాకు కూడా డౌట్ వచ్చింది. ఇది అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి అలాగా. సో అది నేను ఇక్కడ ట్రై చేశాను అనమాట. ఇట్లా ఉల్లిపాయ పేస్ట్ పట్టి వేసినా ఒకటే, ఉల్లిపాయ కాల్చి పేస్ట్ పట్టినా కూడా ఒకటే అనమాట, ఇట్లా ఫ్రై చేసినా ఒకటే. సో ఇప్పుడైతే ఇంకా మొత్తం ఇట్లా పేస్ట్ పట్టేసి ఫ్రై చేసేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, దీంట్లో ఒక చెక్క కొంచెం లవంగా యాడ్ చేస్తున్నా అంతే. మరి చేపల పులుసులో కొంచెం మసాలా తక్కువ వేస్తాను అనమాట. అండ్ ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కారము తక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చెక్క లవంగా అండ్ మిరియాలు యాడ్ చేస్తున్నాం కాబట్టి గొంతుకి ఘాటు అనిపిస్తుంది. కారం కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. సో ఇది కూడా వేసేసి పసుపు ఉప్పు కారం వేసేసి మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇది కుండ కదా, అడుగు మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు అడుగు అంటిపోతుందని చెప్పేసి నేను చింతపండు పులుసు వేసేసాను అనమాట. నెక్స్ట్ మనం మసాలా ఏదైతే రెడీ చేసుకున్నామో అది కూడా వేసేసి కొంచెం బాగా మరగనివ్వాలన్నమాట పులుసుని. మనకి వాటర్ క్వాంటిటీ ఎంత కావాలో అంతవరకు వేసుకోవాలి. చేపలు మునిగేంత వరకు వేసానండి. నేను 1 కేజీ చేపలకైతే ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అండ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నా, 2 టమాటాలు అయితే యాడ్ చేసుకున్నా. సో పులుపు ఎక్కువ ఉంటే చేపలు అనేది స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. సో అంతా వేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే, ఇది నేను ఆల్రెడీ మీరు చూసింటారు మసాలాలో ధనియాలు అయితే వేయలేదు, because అత్తయ్య వచ్చేటప్పుడు ధనియా పౌడర్ తీసుకొచ్చారు కదా, సో ఆ పౌడర్ అయితే ఇప్పుడు వేస్తున్నా. సో ఇదంతా వేసేసి పులుసు బాగా మరగనివ్వాలండి. కావాలంటే మీ దగ్గర ఉంటే పచ్చికరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో చేప ముక్కలు అయితే అక్కడే క్లీన్ చేయించి, ఎందుకంటే మనకి రాదు కాబట్టి చేప ముక్కల్ని అక్కడే క్లీన్ చేయించుకొని పీస్ చేయించుకొని తీసుకొచ్చారనమాట. ఇది పెద్ద చేప, సో కాబట్టి ఇంకా చేప ముక్కల్ని కట్ చేయించుకొని వచ్చారు. అండ్ నాకు ఈ చిన్న చేపల్ని ఏమంటారో నాకు తెలియదండి, చందమామ చేపలు ఏవో అంటారు. సో అవి కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు నాకు ఆ చేపలు చేసేంత టైం లేదు కాబట్టి ఫస్ట్ పెద్ద చేపలు ఏవైతే ఉన్నాయో అవి మటుకు చేసేస్తున్నా.
సో పులుసు అయితే బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడైతే చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి బాగా సాల్ట్ వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అక్కడ కట్ చేయించుకొచ్చిన తర్వాత కూడా కొంచెం సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేస్తే నీట్గా వెళ్ళిపోతుందని చెప్పేసి, కొంచెం మనకి ఓసిడి ఎక్కువ కదా, అందుకోసం సాల్ట్ వాటర్తో బాగా వాష్ చేసుకొని నెక్స్ట్ పులుసు బాగా మరిగిన తర్వాత ఈ చేప ముక్కలను వేసేసుకొని ఎక్కువసేపు ఉడికించకూడదు. అండ్ చేప ముక్కలు వేసిన తర్వాత కదిలించకూడదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి చిన్నగా ఉడికించాలి. ఆల్రెడీ పులుసు ఉడికింది కాబట్టి మనకి చేప ముక్కలలో పులుసు బాగా వెళ్ళేంత వరకు ఒక 5-10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. సో మనకి నాన్ వెజ్ రెసిపీస్ ఉంటాయి కదా, అంటే చికెన్ మటన్ అవి అయితే ఎక్కువసేపు ఉడికించాలి. కానీ ఇవి అంత అవసరం లేదు, త్వరగా ఉడికిపోతాయి. ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, నేనేదో తెలియనట్టుగా చెప్తున్నాను. సో అంటే ఏదో ఫ్లోలో చెప్పేశాను, తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పేసి. సో చేప ముక్కలు మునిగేంత వరకు పులుసు వేసేసి ఇలా ఒక 15 మినిట్స్ మూత పెట్టేస్తే రెడీ అయిపోతుంది చేపల పులుసు. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. అంటే కొన్ని కొన్ని రెసిపీస్లో కొన్ని కొన్ని మసాలాలు వేస్తాం కదా, దీంట్లో మస్ట్ అండ్ షుడ్గా గసాలా, జీలకర్ర, మెంతులు ఖచ్చితంగా వేయాలన్నమాట.
చేపల పులుసు అంటే పెద్ద చేప తీసుకొచ్చారు. పెద్ద చేప మార్నింగ్ చేసేస్తేనే బాగుంటుంది. అది అంటే మార్నింగ్ టైమే కొంచెం తినడానికి ఫ్రెష్గా ఉంటుంది. సో మేమైతే తినము, ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటాం అనమాట. ఆలోపు చల్లగా అయితే ఒక టేస్ట్ ఉంటుంది, వేడి మీద ఒక టేస్ట్ ఉంటుంది, నెక్స్ట్ డేకి ఇంకో టేస్ట్ ఉంటుంది అనమాట. అది చేపల పులుసు మటుకు ఒకటే. సో నేనైతే ఇప్పుడు ఏం తీసుకెళ్ళను. అండ్ ఇప్పుడు పులిహోర ఉంది కాబట్టి నేను మా వారు ఇంక ఇది బాక్స్ కట్టుకెళ్తాం అనమాట. సో ఇడ్లీ కూడా తినలేదు, అట్లే ఉంది. సో ఇవైతే ఇంకా చిన్న చేపలు, చిన్నవి కూడా తీసుకొచ్చారు. చిన్నవి బాగుంటాయండి చేపల పులుసు, చిన్నవి చేస్తే చాలా బాగుంటాయి. అండ్ దీని పేరు ఏంటో తెలియదు, చందమామ చేపలు ఏదో అంటారు. సో ఈ చేపలు ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, వచ్చిన తర్వాత చేస్తాను అనమాట. అండ్ ఇది చల్లగా అయిన తర్వాత ఈవినింగ్ వచ్చి జొన్న రొట్టె కొట్టుకొని అప్పుడు తినొచ్చు. సో అదండి, ఇప్పుడైతే ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఫిష్ కర్రీ అంతా అయిపోయిన తర్వాత పైన ఇట్లా ఆయిల్ వస్తే కొంచెం కొత్తిమీర వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేస్తే చేపల పులుసు యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ శాతం జొన్న రొట్టెలో టేస్ట్ బాగుంటుంది. అండ్ మనకంటే అంత జొన్న రొట్టె అలవాట్లేదు కాబట్టి నేనైతే వైట్ రైస్లో ఎక్కువగా ఇష్టపడతాను అనమాట. సో ఇది ఈ రోజు రెసిపీ. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then.